అంతం సిజేఏసి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. క్రైస్తవ సమాజానికి, దైవజనులకి, భారతదేశ ప్రజలకు, ప్రపంచవ్యాప్తముగా ఉన్న దేవుని పిల్లలకు, మానవతావాదులకు, తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న మానవతావాదులకు, మీడియా వారికి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి, సోషల్ మీడియా వారికి, ఫెలోషిప్ల వారికి అత్యవసరమైన సమాచారం. క్రీస్తు కొరకు హతసాక్షి అయిన క్రీస్తు సైనికుడు, యోధుడు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసిన వ్యక్తులు ఇప్పుడు త్రాగుబోతుగా చిత్రీకరించడానికి క్రొత్త డ్రామాకు తెరదీశారు. ముందుగా ఇరవై ఐదో తారీఖున, ఇరవై ఆరో తారీఖున Christian Joint Action Committee C J A C Bharat టీవీలో మాట్లాడిన రీతిగా త్రాగుబోతుగా చిత్రీకరించబోతున్నారన్నామో అవే ఇప్పుడు నిజం కాబోతున్నాయి. ఎందుకు క్రొత్త డ్రామాకి తెరదీశారంటే మొదటగా మనలను డైవర్ట్ చేయటానికి. ఎందుకు డైవర్ట్ చేయాల్సి వచ్చింది అంటే, గడిచిన ఇరవై ఆరో తారీఖు తూర్పుగోదావరి జిల్లా గౌరవ ఎస్పీ గారు రిలీజ్ చేసిన సి సీసీటీవీ ఫుటేజీల్లో పగడాల ప్రవీణ్ కుమార్గా గావించిన వ్యక్తి వెళ్తూ వెళ్తూ రాళ్ల మీదకి వచ్చి స్లిప్ అయ్యి క్రిందకి వెళ్ళి పడిపోతే దాని తర్వాత కారు వచ్చిందని, తదుపరి ట్రక్ వచ్చిందని గడిచిన కొన్ని రోజుల క్రితం ఎస్పీ గారు ప్రెస్ మీట్లో వీడియోలు చూపించారు. తదుపరి నిన్నటి దినాన గౌరవ మరి ఏలూరు రేంజ్ ఐజీ వారు ప్రెస్ మీట్లో పాల్గొన్నప్పుడు ఒక వీడియో చూపించి సీన్ ఆఫ్ ఎఫెన్స్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారు వెళుతున్న ఇన్ఫీల్డ్ వెనక నాలుగు కార్లు ఉన్నాయని, ఒకటి రెండు మూడు నాలుగు కార్లు అని చూపించారు. నిన్న చూపించిన వీడియోకి యాక్సిడెంట్ అయిన లేదా హత్య చేయబడిన ప్రదేశానికి మొత్తం ముప్పై ఒక్క సెకండ్ల నిడివి. నిన్న రిలీజ్ చేసిన నాలుగు కార్ల వీడియో ఉన్న ప్రదేశానికి పగడాల ప్రవీణ్ గారు చనిపోయిన ప్రదేశానికి ముప్పై ఒక్క సెకండ్ల వ్యవధి. ఈ మొన్న చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో నాలుగు కారులు లేవు, ఒక కారు ఒక ట్రక్కు మాత్రమే ఉంది. కానీ నిన్న రిలీజ్ చేసిన సీసీటీవీ ఫుటేజ్లో ఇన్ఫీల్డ్ వెనక నాలుగు కార్లు ఉన్నాయి. మరి మొదట సీసీటీవీ ఫుటేజ్లో ఆ కారులు నాలుగు ఎందుకు రాలేదు? ఒక కారే వచ్చింది, ఒక ట్రక్కే వచ్చింది. నిన్న చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో నాలుగు కార్లు ఎలా వచ్చాయి? టోటల్గా ఇక్కడ గౌరవ పోలీసు వారు ఖచ్చితంగా ఈ విషయం కాడ జవాబు చెప్పాలి. ఇప్పుడు ఈ విషయంలో ఇక జవాబు చెప్పడానికి ఏమీ లేదు అనేది బహుశా వారు అనుకున్నారేమో. వారి మీద ఉన్న ఒత్తిడి కావచ్చు, మతోన్మాదుల ప్రెజర్ కావచ్చు, వారికి న్యాయం చేయాలనే ఆలోచన ఉన్న పోస్ట్ మార్టం రిపోర్టు వారు రిలీజ్ చేసిన తర్వాత ఆ విషయాలు నేను మాట్లాడతా. కానీ ఏమి చేయలేని పరిస్థితుల్లో ఇప్పుడు ఆర్టీవీ వారి ద్వారా ఒక కొత్త ఎపిసోడ్కి తెరలేపారు. ఏమిటాయంటే ఒకసారి మీరు చూడండి.
ఎక్కడ ఉన్నారు? లిక్కర్ కొనుగోలు చేశారా? లిక్కర్ కొన్నారా? లేకపోతే దాని కోసం వెయిట్ చేశారా? లేకపోతే ఆ, ఎవరైనా ఆయనకు గిఫ్ట్ గా ఇచ్చే ప్రయత్నం చేశారా? అక్కడికి వచ్చిన సందర్భ కాన్వర్సేషన్ లో ఏమో అన్ని కోణాలు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అన్ని కోణాలు కూడా దర్యాప్తు జరుగుతున్న సందర్భం అది మీరు చూడొచ్చు. పది గంటల పది నిమిషాల యాభై ఏడు యాభై ఎనిమిది సెకండ్స్ అక్కడ మూవ్ ఆన్ అవుతోంది. అక్కడ ఆయన మాస్క్ పెట్టుకున్న విజువల్ గా మనకి కనిపిస్తున్న విజువల్. ఆ తర్వాత మీరు చూడొచ్చు అక్కడ ఆయన చేతిలో ఒక ఒకటేదో కనిపిస్తోంది. బహుశా ఆ డీటెయిల్ గా వెళ్తే అక్కడ కనిపించే అవకాశం ఉంది. బహుశా అది ఏంటనేది ఇంకా క్లారిటీ రావాలి. అక్కడ ఆయన ఒక వ్యక్తితో మాట్లాడిన తర్వాత అదిగో అదిగో మీరు బాటిల్ చూడొచ్చు. అక్కడ ముందుగా బాటిల్ కనిపిస్తోంది. అది బా- ఆ బాటిల్ ఈ బాటిల్ ఒకలాగే ఉందా? ఒక్కసారి ఫ్రీజ్ చేస్తున్నారు కదా, ఒక్కసారి మీరు చూడండి, పైన స్ట్రిప్ లా కనిపిస్తోంది. ఇక్కడ కనిపిస్తున్న బాటిల్ కి సంబంధించి కూడా ఒక స్ట్రిప్ లా కనిపిస్తోంది. దాదాపుగా సైజ్ ఆఫ్ the bottle కూడా ఒకలాగే ఉంది, షేప్ ఆఫ్ the bottle కూడా ఒకలాగే ఉంది. ఆ సింబ అంటే ఆ బ్రాండ్ కి సంబంధించి చూసినప్పుడు ఇది బ్లాక్ అండ్ వైట్ లో కనిపిస్తుంది కాబట్టి అంతగా రిఫ్లెక్షన్ కావటం లేదేమో, కానీ దాదాపుగా చూడడానికి సిమిలర్ గానే కనిపిస్తున్నాయి. కానీ సాధారణంగా చూస్తూ ఉంటాం సిమిలర్ గా కనిపించడం అన్ని ఒకటే కాకపోవచ్చు. బట్ అనుమానాలకు సంబంధించి మాట్లాడుకుంటున్న సందర్భంలో అనుమానాలకు సంబంధించి మాట్లాడుకుంటున్న సందర్భంలో ఇవన్నీ కూడా ప్రస్తుతం తెర మీదకి వస్తున్నాయనే చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి కాస్త మూవ్ ఆన్ అయ్యే ప్రయత్నం చేద్దాం. విజువల్స్ ని కంటిన్యూ చేసి నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి ఆ విజువల్స్ మీరు చూస్తే కనుక అక్కడి నుంచి ఆ వ్యక్తి ఆ షాప్ కీపర్ అక్కడ మిగతా వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో పాస్టర్ ప్రవీణ్ గా చెబుతున్న ఆ వ్యక్తికి సంబంధించి అ- అలాగే నించున్న సందర్భం పది గంటల పన్నెండు నిమిషాలైంది. రిమెంబర్, పది గంటల పది నిమిషాలకు ఆ విజువల్ మనం చూడడం జరిగింది. పది గంటల పన్నెండు నిమిషాలు అవుతోంది, బట్ ఇంకా కంటిన్యూ అవుతోంది. ఆ షాప్ కీపర్ మిగతా వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో రైట్ ఆ విజువల్ మీరు చూడొచ్చు కనుక పది గంటల పన్నెండు నిమిషాల అరౌండ్ సెకండ్స్ కూడా అక్కడ మెన్షన్ చేసి ఉన్న పరిస్థితి. పది గంటల పన్నెండు నిమిషాలు అంటే దాదాపుగా రెండు నిమిషాలకు సంబంధించి విజువల్ చాలా కీలకంగా మారే అవకాశం కనిపిస్తోంది. కొంతమంది ఆ విజువల్ పాస్టర్ ప్రవీణ్ కాదంటున్నారు. కామెంట్ బాక్స్ లో చూసినప్పుడు దీనికి సంబంధించి మీకేమనిపిస్తుంది అనేది ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ ఫుటేజ్ కి సంబంధించి మాట్లాడుకుంటున్న సందర్భం. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. ప్రతి ఫుటేజ్ ని ఇంతకీ పాస్టర్ ప్రవీణా కాదా అనే అనుమానాలకు సంబంధించి కూడా కుటుంబ సభ్యులు ఇక్కడ వ్యక్తపరుస్తున్న నేపథ్యంలో మీకేమనిపిస్తోంది? నిజంగా అది పాస్టర్ ప్రవీణ్ ఫుటేజ్ గానే మీరు భావించడం జరుగుతోందా? మీకేమనిపిస్తుంది ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. మా ప్రతినిధి ప్రకాష్ దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేస్తాను అప్డేట్స్ అందించేందుకు. మరి కాసేపట్లో ప్రకాష్ కూడా ఆ ప్రకాష్ కూడా.
చూశారు కదండి, ఇది దైవజనులు పగడాల ప్రవీణ్ గారు వైన్ షాపుకి వెళ్ళి వైన్ కొనుగోలు చేసినట్లు, మాస్క్ పెట్టినట్లు చూపిస్తున్నారు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, మతోన్మాదులు ప్రయోగించే మర్డర్లో ఇది ఒక భాగం. నిజముగా ఆయన పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు కాదు ఒకటి. ఒకవేళ నిజంగా పగడాల ప్రవీణ్ కుమార్ గారు అయితే ఇంకో ఫోటో కనపడుతుంది, బుల్లెట్ పక్కన ఆయన కూర్చొని దిగాలుగా కూర్చున్నాడు. ఆ ఫోటో ఆ ఫోటో ఎవరు తీశారు? నా పాయింట్ అర్థమవుతుందా? ఇదే వీడియోలో మీరు చూస్తే పగడాల ప్రవీణ్ గారు బుల్లెట్ పక్కన ఒక చిన్న మెట్టు లాంటి దాని మీద కూర్చొని ఉన్నాడు, ఏదో డల్లుగా తలదించుకున్నాడు. ఫోటో ఒకటి తీశారు, బాటిల్ ఆడుంది. ఎవరు తీశారు ఫోటో? ఎందుకు తీశారు? ఆయన ఒక్కడే వెళితే ఫోటో ఎవరు తీశారు మరి? అంటే సో ప్రీ ప్లాన్డ్గా ఆయనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చో, లేదంటే ఆయన భయభ్రాంతులకు గురి చేసో, ఆల్రెడీ దాడి చేసి నిన్ను చంపుతాం, మేము చెప్పినట్లు చేయకపోతే, మేము చెప్పినట్లు చేయి నిన్ను వదిలిపెడతాం అని చెప్పడం వలన, ఒకవేళ నిజంగా పగడాల ప్రవీణ్ గారు అయితే ఆ సీసీటీవీ మొత్తం చూపించాలి, ఆ ఏరియా మొత్తం చూపించాలి, ఆయన ఎప్పుడు వచ్చాడు, ఎలా వచ్చాడు, ఎలా వచ్చారు, ఆ సరౌండింగ్స్లో ఎవరెవరు ఉన్నారో ఫోన్ సిగ్నల్స్ కూడా ట్రేస్ చేయాలి. పక్కన వీడియో చూస్తే ఇటు పక్కన ఎవరో ఒకడు అనుమానాస్పదంగా వచ్చి పాస్టర్ ప్రవీణ్ గారు ఎట్టొచ్చి బాటిల్ తీసుకున్నట్లు అని తీసుకున్న వెంటనే వాడి వైపు చూస్తున్నాడు. అంటే యువతల కౌంటర్లో ఉన్న వ్యక్తిని మీరు చూడొచ్చు. టోటల్గా ఆ సరౌండింగ్లో ఉన్న ఫోన్ సిగ్నల్స్ని మీరు కవర్ చేయొచ్చు. రెండోది, ఒకవేళ నిజంగా ఇంకో ప్రయత్నం కూడా జరిగింది, ఆయన ఫోన్ పే నుండి కూడా లాక్ తీసుకొని వీళ్ళకి ఫోన్ డబ్బులు కొట్టే అవకాశం కూడా ఉంటుంది. పగడాల ప్రవీణ్ కుమార్ గారు అంటే యావత్తు క్రైస్తవ ప్రపంచానికి తెలుసు. ఆయన క్రీస్తు కొరకు బ్రతికే వ్యక్తి కానీ ఇలాంటి చిల్లర వ్యక్తి కాదు. ఒకవేళ నిజంగా తాగాలనుకో, ఇట్లా బహిరంగంగా బయటకు వచ్చి బార్ షాపులకి వెళ్ళాల్సిన అంత కర్మ ఆయనకి పట్టలేదు, అవసరం పట్టలేదు. ఎందుకంటే ఆయన తాగుబోతు కాదు. ఎవరైనా ఇలా చేస్తారండి? టోటల్గా గౌరవ పోలీసు వారి ఎంక్వైరీ పేలవంగా ఉండటం, ఖచ్చితంగా వారు గౌరవ పోలీసు వారు చూపించిన సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్లోనే వారి మాటలకు విభిన్నమైన రావటం, మన అనుమానాలు బలపడటం, దీనిని కప్పిపుచ్చుకోవడానికి మనల్ని డైవర్ట్ చేయడానికి మరొక కొత్త డ్రామాని తెర మీద తెచ్చారు. ఇక్కడ గమనించండి, ఇంకో రౌండ్లో బుల్లెట్ పక్కన కూర్చున్నాడు చూడండి. అసలు ఈ ఫోటో ఎవరు తీశారండి?
ఈ ఫోటో ఎవరు తీశారు అంటే ఎవరో ఉన్నారు కదా వీళ్ళ పక్కన. ఖచ్చితంగా ఒకవేళ నిజంగా ఆయన పగడాల ప్రవీణ్ కుమార్ గారు అయితే ఆ ఫోటో తీసిన వ్యక్తి ఎవరు, ఆ ఆ బండి లైట్ ఎందుకు పగిలింది అంటే ముందే దాడి చేసి ఆయన భయభ్రాంతుల గురించి చేసి ఉండొచ్చు. Most probably ninety nine percent ఆయన కాకపోతే కానే కాదని మేము నమ్ముతున్నాం. ఇకపోతే పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసి యాక్సిడెంట్గా ముందు చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఆ యాక్సిడెంట్ ఎందుకయిందంటే త్రాగి ఉన్నాడు అనే దానిని ప్రయత్నం చేయడానికి ముందు నుంచి ప్రయత్నం చేశారు. కానీ ఇది హత్య అని కామన్ మ్యాన్ చూసినా చెబుతున్నారు. ఇది హత్యే. ఎవరు హత్య చేశారనేది అందరికీ తెలుసు. ఇప్పుడు మతోన్మాదులు కూడా మనువాదులు కూడా ముచ్చెమటలు పట్టినాయి. ఎందుకంటే ఇంతగా స్పందన వచ్చింది అనుకోవాల. ఒక క్రైస్తవుల తరపున పాస్టర్ల తరపున వస్తే పర్వాలా ఈ స్పందన. టోటల్గా ఎంటైర్ వరల్డ్ వైడ్గా, ఇండియా వైడ్గా, తెలుగు టూ స్టేట్స్లో ఉన్న print media, electronic media, social మీడియాలో ఈ న్యూస్ని వైరల్ చేసి న్యాయం పక్షాన, నిజాయితీ పక్షాన నిలబడ్డారు వాళ్ళు. హ్యాట్సప్. అంతేకాదు, నిజమైన హైందవ పెద్దలు స్పందించి మతోన్మాదులకు బుద్ధి చెప్పారు. పగడాల ప్రవీణ్ కుమార్ గారి గురించి చాలా పాజిటివ్ కామెంట్స్ చేస్తున్నారు, చాలా పాజిటివ్ వీడియోలు చేస్తున్నారు. టోటల్గా నిజమైన హైందవ వాదులంతా కూడా, సెక్యులర్ వాదులంతా కూడా ఈ విషయం మీద బీజేపీని, దాని తొత్తుగా ఉన్న వ్యక్తులను, ఆ సంస్థలను తీవ్రంగా ఖండించి ఈ ఎవరైతే సోషల్ మీడియాలో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో వారికి బుద్ధి చెప్పారు. ఆఖరికి రాజమండ్రి గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి గారు కూడా రాధా మనోహర్ దాస్ అనేవాడు వాడెవడు పెద్ద తోప, వాడి సంగతి తేలుస్తానని కేసు కట్టిస్తానని కూడా చెప్పారు. అంటే టోటల్గా మతోన్మాదులకు ఊహించని షాక్ తగిలేలేకే క్రీస్తు హతసాక్షి అయ్యాడని క్రైస్తవులందరూ పండుగ చేసుకుంటూ ఈ మిస్టరీని విడ విడదీయాలి, ఎవరో బయటికి రావాలని అందరూ రోడ్లకి ఎక్కేలేకే ఈ ఇంకా ఈ అగ్ని జ్వాలలో మండుతూ రగులుతూ ఉంటే దీనిని చల్లార్చే పరిస్థితి కనపడకపోతే పోలీసు వారు క్రమక్రమంగా రిలీజ్ చేస్తున్న సీసీటీవీ ఫుటేజీలకి, ఫోటోగ్రాఫ్స్కి టోటల్ ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వారి మాటలు వాళ్ళకే వైరుధ్యం ఉండటం వలన ఈ కొత్త డ్రామాకు తెర చేశారు. మేము వందకి కోటి శాతం పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేశారు అన్నది నిజం. ఎందుకంటే నేను గౌరవ ఎస్సీ కమిషన్ ఎక్స్ చైర్మన్ వారితో పగడాల ప్రవీణ్ కుమార్ గారిని రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్లో పోస్ట్ మార్టం రూమ్లో వారి మహిమ దేహాన్ని ఉంచితే నేను వెళ్ళి చూశా. వారిని అడ్డం పెట్టుకుని వారు కూడా చెప్పారు, నేను ప్రత్యక్ష సాక్షిని అని చెప్పారు. నేను చూసా, ముఖమంతా పగిలిపోయింది. అప్పటికి గాయాలు శుభ్రం చేశారు, రక్త మార్కల్ని, మోకాళ్ళ మీద దెబ్బ, ఇటుపక్క మాడిపోయింది. మొన్నటిదాకేమో ఆ బైక్ సైలెన్సర్ అన్నారు. మరి మోకాళ్ళ మీద దెబ్బలు ఏమిటి, కింద గాయాలు ఏమిటి, ముఖం మీద గాయాలేమిటి, చేతుల మీద గాయాలేమిటి?
కాబట్టి ఈ విషయంలో గౌరవ పోలీసు వారు విఫలం చెందారు. టోటల్గా అక్కడ ఉన్న సిఐ గౌడ్ గారు దీనంతటికీ సూత్రధారి అనేది కూడా మా అనుమానం. ఆయనకి తెలియకుండా ఈ హత్య జరగల, ఆయన ప్రమేయం కూడా ఉందని మా బలమైన అనుమానం. ఎందుకంటే ఆయన స్పందించిన తీరు మహాసేన రాజేష్ చెప్పాడు. ఆ మాటలను బట్టి మేము ఇందులో ఆయనను కూడా విచారణ చేయాలి, ఆయన సెల్ ఫోన్లు కూడా ట్రేస్ చేయాలి. ఎప్పుడైతే ఇప్పుడు దేవునికి మహిమ వచ్చి క్రైస్తవులందరూ వచ్చేలేకే ఇప్పుడు ఉన్న మతోన్మాదులకి మనువాదులకి ఉన్న ఏకైక ప్రత్యామ్నాయమైన మార్గం ఏమిటంటే మన మీద మరలా బురద చల్లటానికి ఈయన తాగి డ్రైవింగ్ చేశాడు, ఇదిగో ఇక్కడ తాగటానికి వెళ్ళాడు అని. ఇదంతా బూటకం, అబద్ధం, ఎవరు నమ్మొద్దు. అందులో ఉన్నది పగడాల ప్రవీణ్ కుమార్ గారు కానే కాదు. ఒకవేళ ఉన్న వెనక ఎవరో ఉన్నారు, అంతవరకే చూపిస్తున్నారు ఏంటండి? మొక్కలు మొక్కలు చూపిస్తారు ఏంటండి? ఇదంతా దుర్మార్గం. ఆ ఒక ఏరియాలోకి వెళ్ళినప్పుడు ఆ ఏరియాలో నలుమూలలో నాలుగు రకాల సీసీ కెమెరాలు ఉంటాయి కదా, ఓహో ఇది చూపించి వాటినన్ని ధ్వంసం చేస్తారా అంతేలే. ఇప్పుడు ఈ మొక్క వదిలేరు కదా, మన మైండ్ డైవర్ట్ చేసి ఇప్పుడు ఆ లొకేషన్ మనంతా ఇప్పుడు టోల్ ప్లాజా పోయింది. పోలీసు వారు ఇరవై ఆరో తారీఖున చూపించిన సీసీటీవీ ఫుటేజ్ రెండు పక్కకు పోయినాయి. మరి నిన్న చూపించిన ఐజీ గారి సమక్షంలో చూపించిన ప్రెస్ వారికి చూపించిన పదమూడు సీసీటీవీ ఫుటేజ్లు పోయినాయి. అవన్నిటిని పక్కకు డైవర్ట్ చేసి కొత్తగా ఇప్పుడు మన మైండ్ని ఈ బార్ షాపు వైన్ షాపు వైపు తిప్పుతున్నాం. మేము తిరగమండి, మేము కల్లారు చూసిన వాళ్ళమే. అది హత్యే. దానిని మీరు ఎన్ని తిప్పినా మేము ఇది హత్యగానే భావిస్తున్నాం. వందకి లక్ష శాతం ఇది హత్యే. ఎందుకంటే గౌరవ పోలీసు వారు స్పందించిన తీరు అనుమానాస్పదంగా ఉంది. డాగ్ స్క్వాడ్ని తీసుకురాలా, డాగ్ డాగ్ స్క్వాడ్ని తెస్తే ఏమైంది? డాగ్స్ వెళ్ళి ఆ బాడీని స్మెల్ చేసి, ఆ స్టిక్స్ మీద స్మెల్ చేసి, ఎవరైతే నేరస్తులు ఉన్నారో వారు వారి పాదముద్రలను స్మెల్ చేసి వాళ్ళు ఇటువైపు వెళ్ళే కూడా చెప్పాయి. చెబితే ఏమైనట్టు, ఇది యాక్సిడెంట్ కాదు, ఎవరో చంపబట్టారు కాబట్టి డాగ్ స్క్వాడ్ పలానా దాకా వెళ్ళి ఆగిందని చెప్తారు. సో డాగ్ స్క్వాడ్ తేలా, ఇది బలమైన ఆధారం. ఇందులో స్థానికంగా ఉన్న పోలీసు నిర్లక్ష్యం ఉంది. బహుశా గౌరవ ఎస్పీ గారికి, ఐజీ గారికి తెలియకపోవచ్చు. తర్వాత ఫింగర్ ప్రింట్స్ని సేకరించడంలో విఫలమయ్యారు. తర్వాత పగడాల ప్రవీణ్ కుమార్ గారి సెల్ ఫోన్ ఏ సిగ్నల్ టవర్లో ఉంది, ఎంతవరకు, ఏ సమయం వరకు ఉంది, ఏ సమయం వరకు ఆయన ఫోన్లు మాట్లాడాడు, ఆయనకి ఏ సమయం వరకు ఫోన్లు వచ్చాయి, ఏ సమయంలో ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అనేది ఈ ప్రాథమిక అద్భుతమైన విషయాన్ని పక్కన పెట్టేశారు. అంతేకాదు, ఆ సమయంలో పగడాల ప్రవీణ్ కుమార్ గారి నెంబర్ ఏ టవర్లో ఉందో ఆ టవర్కి ఈ సమీపంలో ఎవరెవరి ఫోన్లు ఆన్ అయి ఉన్నాయి, ఎవరెవరి నెంబర్లు ఆన్ అయి ఉన్నాయి, వాళ్ళు ఎవరనేది ఇన్వెస్టిగేషన్ చేయాల. టోటల్గా బలమైన ఇన్వెస్టిగేషన్ ఎక్కడ జరగాలి అది జరగకుండా లెగిస్తే చిన్న క్లిప్పులు చూపిస్తారు, అస్పష్టంగా చూపిస్తారు. ఆయన నిజంగా ఉన్న చోట ఏమో కొంచెం స్పష్టంగా చూపిస్తారు. నిన్న పదమూడు వీడియోలు చూపిస్తే అందులో రెండు చోట్ల ప పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు. ఇది టోటల్గా ఇది దారుణమైన అన్యాయం మాకు చేయటానికి మీరు పూనుకుంటారు. మీరు చేయాల్సింది చేయండి, మేము చేసేది మేము చేస్తాం. ముందే చెప్పాం, ఇరవై ఆరో తారీఖునే మేము డౌట్ చెప్పాం. ఏమని? పగడాల ప్రవీణ్ కుమార్ గారిని తాగుబోతుగా చిత్రీకరించి కుట్ర జరుగుతుంది అన్నాం. కాకుంటే ఇరవై ఆరున చెప్పాల్సింది ముప్పయో తారీఖున చెప్పారు, నాలుగు రోజులు ఆగి చెప్పారు. మేము అనుకున్నదే, మాకు ముందు తెలియకపోతే అనుకోవచ్చు. ఇంకోటి, ఆయన వ్యక్తిత్వం మాకు తెలియకపోతే మీరు చెప్పింది నమ్మొచ్చు, అవునా అనొచ్చు. పగడాల ప్రవీణ్ కుమార్ గారితో నాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన నిర్వహించే కొన్ని సెమినార్స్కి నేను కూడా గెస్ట్గా వెళ్ళి నేను కూడా మాట్లాడాను. అర్థమైందా? ఆయన వ్యక్తిత్వం తెలుసు. ఆయన అంత చీపుగా బజార్ మనిషి కాదు. వెళ్ళి వైన్ షాప్లోకి వెళ్ళి మందు తాగడానికి, తాగాలనుకున్నవాడు ప్రశాంతంగా ఇంట్లో ఉన్నవాడు తాగుతాడు. ఒకవేళ తాగుబోతు అయితే, ఆయన తాగుబోతు కాదు కదా. ఎవరైనా పబ్లిక్కి వెళ్తాడండి? ఒక పక్క ఆయనకి ప్రమాదం ఉందని ఆయనే పోస్ట్ పెట్టి ఆయన ఒంటరిగా బార్ షాపులకి వెళ్తారా? కాబట్టి ఇంకోటి కూడా ఏ వన్ ఏదో ఉంది కదా కొత్త మార్ఫింగ్ చేసేది, ఆ సిస్టమ్తో కూడా చూపించవచ్చు. అసలుగా వైన్ షాప్కి ఎటు నుంచి వచ్చాడు, పగలేకొచ్చింది, ఇప్పుడు ఆ పగల వీడియోలు చూపించాలి మాకందరూ. ఉదయం పూట ఉన్న స్పష్టమైన వీడియోలు చూపించాలి. నిజంగా అది అయితే చూపించరు. ఆ మొక్క చూపిస్తారు, ధ్వంసం చేస్తారు, క్లారిటీ లేని మొత్తం వెతుక్కొని ఏ వన్లో నేడో చేపించుకొని చూపిస్తారు. టోటల్గా మనం ఎవ్వరూ డైవర్ట్ అవ్వద్దు. ఇది హత్యే. పోలీసు వారు ఇరవై ఆరో తారీఖు చూపించిన సీసీటీవీ ఫుటేజీలు, నిన్న చూపించిన సీసీటీవీ ఫుటేజీలు, వాటికి సమాధానం మాకు చెప్పాలి. ముందు చెప్పిన ప్రాథమిక విచారణలో ఎందుకు ఫెయిల్ అయ్యారో చెప్పాలి. పోస్ట్ మార్టం రిపోర్ట్ని పూర్తిగా ఎందుకు అవుట్ చేయట్లేదో చెప్పాలి. ఆల్రెడీ మీరు చేసిన పోస్ట్ మార్టంలో సంబంధించిన ఒక డాక్టర్ ఉన్నారు, మేము పెట్టుకున్న డాక్టరు. అన్ని వివరాలు మా దగ్గర ఉన్నాయి, ఏది ఎక్కడికి పోదు. మా క్రైస్తవ నాయకులకు అందరికీ తెలుసు ఆ రిపోర్ట్ ఏమిటో కూడా, క్రైస్తవ నాయకులందరికీ తెలుసు. ఎందుకంటే మా తరపున మీ అనుమతితోనే ఒక డాక్టర్ వెళ్ళారు కదా, ఆ డాక్టర్కి సంబంధించిన సన్నిహితులందరూ ఉన్నారు కదా, అవన్నీ మాకు తెలుసు. కానీ మీరేం చేస్తారు మేము ఎదురు చూస్తున్నాం, మీరేం చేస్తారు మేము ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి చీప్ ట్రిక్స్ని పక్కన పెట్టి వాస్తవాలు వెలుగులోకి తెండి. నిజంగా చంపి మగోళ్ళుగా ఫీల్ అవుతున్న వాళ్ళు మేము చంపేమనే ధైర్యం లేకుండా బతుకుతున్నారు. మీరు రండి, మేము వదిలి క్షమించేస్తాం. అయ్యా ఆవేశంలో క్షమించాం, మమ్మల్ని క్షమించమని అడగండి. కుటుంబం ఆల్రెడీ క్షమించింది, మేము క్షమిస్తాం. రెండోసారి చేయమాకని చెప్తాం. ఆ దమ్ముందా మీకు? క్రీస్తు కొరకు చనిపోయే దమ్ము మాకుంది. మీరు నమ్మిన ధర్మం కొరకు చంపి పిరికి బందలాగా పారిపోయే దద్దమ్మలాగా మీరున్నారు. ఇది సమంజసం కాదు. ఉన్న వాస్తవాలన్నీ ఖచ్చితంగా బయటికి తీయాల్సిందే. మీరు ప్రాథమిక విచారణలో అట్ర ఫ్లాప్ అయిపోయారు. మేము అవసరమైతే రీపోస్ట్ మాత్రం చేయించుకుంటాం. గాయాలు ఏ లోతు మాకు ఆల్రెడీ కొన్ని విషయాలు తెలుసు.
అయినా మేము చట్టపరిధిలో ముందుకెళ్తాం కూడా తెలియజేస్తూ, ఎవరు కూడా మనల్ని ఎంత డైవర్ట్ చేసినా, గౌరవ పోలీసు వారు రిలీజ్ చేసిన, నిన్న రిలీజ్ చేసిన పదమూడు సీసీటీవీ ఫుటేజీలకి, దానికి ముందు ఇరవై ఆరో తారీఖు రిలీజ్ చేసిన రెండు సీసీటీవీ ఫుటేజీలు, మొత్తం పదిహేను సీసీటీవీ ఫుటేజీల్లో ఉన్న సమాచారానికి జవాబు చెప్పాలి. వాటికి వాటికి కాంట్రవర్సీ ఉంది. ఏమండి, ఇరవై ఆరో తారీఖు రిలీజ్ చేసిన సీసీటీవీ ఫుటేజ్ ఏముంది? సీసీటీవీ ఫుటేజ్ నెంబర్ సెవెన్లో ప్రవీణ్ కుమార్ గారు పదకొండు నలభై రెండు నిమిషాలకి వస్తూ వస్తూ సైడ్ వెళ్ళి పడిపోయారు. ఆ తర్వాత గౌరవ ఎస్పీ గారు ఏం చెప్పారు? ఒక కారు వెళ్ళింది, తర్వాత ఒక ట్రక్ వెళ్ళింది అని చెప్పారు ఇరవై ఆరో తారీఖున. నిన్న ఐజీ గారి సమక్షంలో ప్రెస్ మీట్లో ఏం వీడియో రిలీజ్ చేశారు? ఇదిగో సీన్ ఆఫ్ ఎఫెన్స్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారితో నాలుగు కార్లు వెళ్ళినాయి. పదకొండు నలభై ఒక్క నిమిషాల ముప్పై సెకండ్లు ఏముంది అక్కడ, పదకొండు గంటల నలభై ఒక్క నిమిషముల సో అండ్ సో సెకండ్స్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారు నిన్న వారు చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో కూడా వెళ్తుంటే వెనక నాలుగు కార్లు వెళ్ళినాయి. ఈ యాక్సిడెంట్ జరిగింది ఎప్పుడు? వీరు చెప్పిన కథనం ప్రకారం పదకొండు నలభై రెండు నిమిష పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు ఏడు సెకండ్లు జరిగినాయి. అంటే ఇక్కడ పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల ముప్పై ఏడు సెకండ్లకు ముప్పై ఆరు సెకండ్లకు ఈ సీసీటీవీ ఫుటేజ్లో నుండి పగడాల ప్రవీణ్ కుమార్ గారితో నాలుగు కార్లు వెళితే పదకొండు గంటల నలభై రెండు నిమిషాల ఏడు సెకండ్లకి ఆయన పడిపోయినట్టు చూపించారు. మరి ఈ నాలుగు కార్లు ఆ సీసీటీవీ ఫుటేజ్లు ఎందుకు కనపడలేదు? ఒక కారే కనపడింది, వెంటనే ట్రక్కు కనపడింది. ఈ ట్రక్ ఎక్కడి నుంచి వచ్చింది, మిగతా మూడు కార్లు ఏమయ్యాయి అనేది గౌరవ పోలీసు వారు చెప్పాలి. ఇందులో పక్కాగా మీరే మీరు చూపించిన వీడియోల్లోనే మీరే జవాబు చెప్పాలని నేను కోరుకుంటూ, ఇది పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు, ఇది ముమ్మాటికి అబద్ధం, ఇది మార్ఫింగు, ఇది వేరే వాళ్ళు అనేది కూడా తెలియజేస్తూ, చూపిస్తే ఆయన ఆ ఏరియాలో ఏ ఏరియా లేస్తే ఏమంటున్నారు, కోదాడ ఏలూరు, కోదాడ ఏలూరు రెండు చోట్ల మందు తాగారంట. అంటే ఏంది ముందుగానే అంటే ఏం అర్థమవుతుంది మనకి? కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర రాలా అంటే ఈ రెండు ప్రాంతంలోని అటాక్ చేసి ఒక ప్రాంతంలో చేశారు, ఇంకో చోట చంపేసి ఉంటారు, తిరుగులేదన్నమాట జరిగింది ఇది. ఈ రెండు ప్లేసులు చెప్పారు కాబట్టి ఏలూరులో కూడా మతోన్మాదం ఉండిద్ది, కేవలం అక్కడున్న క్రైస్తవ నాయకులనే దద్దమ్మల వలన ఉంది ఈ తత్వం. ఏమంటే ఏలూరులో ఉన్న క్రైస్తవ దద్దమ్మలకి చెబుతున్నా, క్రైస్తవ నాయకులు అనే దద్దమ్మలకి చెబుతున్నా, దద్దమ్మలారా, పెద్ద పెద్ద బిషప్పులని, ఆర్చ్ బిషప్పులని, ఫెలోషిప్ నాయకుల దద్దమ్మలారా, మీ వల్లే ఇక్కడ తయారవుతుంది. నేను గత సంవత్సరం ఒక పాస్టర్ చర్చి పడగొడితే మా టీవీలు నిలబెడితే ఈ దద్దమ్మలో, ఈ చేతగాని దద్దమ్మలో ఏం చేశారు తెలుసా? మతోన్మాదులను కాపాడుతాను వాళ్ళు సపోర్ట్ చేసి నా మీద కేసు పెట్టించారు. ఏలూరులో ఉన్న కొంతమంది దద్దమ్మలు, ఇలాంటి దద్దమ్మల వల్లే నాశనం అవుతుంది. దద్దమ్మలారా, చేతగాని దద్దమ్మలారా, పెద్ద పెద్ద పాస్టర్లు బిల్డప్ మీరు మీ బ్రతుకులు, దేవుడు ఉమ్మేస్తాడు మీ బతుకుల మీద. ఏలూరులో చంపారు, ఏలూరులో తాగుబోతుగా అంటున్నారు. మీ వల్లే, మీలాంటి స్వభావం కలిగిన వారి వల్లే. మేము నిలబడి కలెక్టర్ మీద, కమిషనర్ మీద, పోలీసుల మీద కేసు పెడితే ఈ దద్దమ్మలు, ఏలూరులో ఉన్న కొంతమంది పెద్ద పెద్ద బడాబాబులు అని చెప్పుకునే దద్దమ్మలు, నీచ నికృష్టులు, ఇస్కరియోతు యోధాలు వీళ్ళు, వాళ్ళకి అమ్ముడు పోయి నా మీద కేసు పెట్టించారండి ఈ నీచ నికృష్టులు. ఇప్పుడు ఏలూరులో చంపే, ఏలూరులో మందు తాగారని చెబుతున్నా. మీ మీ దద్దమ్మతనం వల్లనే ఇలాంటి దద్దమ్మలకు నేను చెబుతున్నా, ఎన్నో సంవత్సరాలు మొత్తుకుంటున్నా, మీ బిషప్పులు, ఆర్చులు, ఈ డాక్టర్ తీసి తొక్కలో పెట్టు, దేవుని కొరకు పనిచేయి అనే విషయం తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.